కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన చిత్తానుసారంగా జీవించేవారు దేవుని యందు భయభక్తులు గల వారికి పేరాశ ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు లేనివారు, ఇష్టానుసారంగా జీవించేవారు, దేవుని ఆజ్ఞలకు లోబడిన వారు పేరాశ గలవారు. పేరాశ అనేది గొడవలు, కలహములకు కారణమవుతుంది. నిత్యం ఏదో ప్రాంతంలో కలహములు, జగడములు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కారణము అత్యాశ, పేరాశ. ఉన్నదానితో వీరికి తృప్తి ఉండదు. సరిపడా సౌకర్యములు ఉన్నా, కావలసినవి అవసరమైనవి సదుపాయాలు ఉన్నా ఇటువంటి వారికి తృప్తి ఉండదు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు గలవారు ఉన్నదానితో తృప్తి చెందుతారు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు వర్ధిల్లుదురు. నా దేవుడు నా సమస్యలు, బాధలు, వేదనలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగించి నాకు సమృద్ధి దయచేయగలరు, ఉన్నత స్థితిలో ఉంచగలరు అని దేవుని యందు నమ్మిక ఉంచిన ఎడల దేవుడు తప్పకుండా మనల్ని ఉన్నత స్థితిలో ఉంచుతారు. మెండైన దీవెనలు, ఆశీర్వాదములు మనపై కృమ్మరిస్తారు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు అంచెలంచెలుగా వర్ధిల్లుదురు. మొట్టమొదట కొద్దిపాటి స్థితి అయినా సరే నేను నమ్ముకున్న దేవుడు గొప్ప స్థితిలో ఉంచగలరు అని దేవుని యందు నిరీక్షణ కలిగి ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి. మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. వివేకమైన లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యం వెనుక లోకము తట్టు, పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షణ పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. ట్రాన్స్ఫర్స్ నిమిత్తం అప్లై చేసిన బిడ్డలకు వారు కోరుకున్న ప్రాంతాల్లో ట్రాన్స్ఫర్స్ అయ్యేలా మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనములు లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి.
గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో వారికి సాటి అయిన సహకారులను నియమించండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.